హలో మో, నమస్తే. అసలు రవ్వు చేపల కోసం నార్మల్ కుల్లా పిండి పట్టుకొచ్చేది. గా కుల్లా పిండికి చేపలు అస్సలు పడతలే. ఇక ఆశీర్వాద్ గోధుమ పిండి కన్నా పడతాయని ఇక గా ప్యాకెట్ పట్టుకొచ్చిన. మామ, ఇది ఒక్కసారి చూస్తా, చేపలు పడలేదనుకో గిత్తత వాజ్లైన్ కలిపి పెడతా. ఇక అసలే చలికి చేపలు మూతులు పలిగినాయి అంటారు. ఇక అట్లనన్నా పడతాయేమో చూస్తా. మామ, అసలు ఏం చేయాలి చెప్పు? మా ఇంట్లో రెండు కోళ్ళు ఉన్నాయి. నేను చేపల కోసం తౌడు బత్త కొనుక్కొస్తే గదే బత్తల మంచిగా పంటానాయి. గట్ల మంచిగా పండుకొని లేచిపోయినా ఏం కాకపో. ఇక కాళ్ళతో రప్ప రప్ప తోముకుంటా, ముడ్డిని అటు ఇటు జరుపుకుంటా, ఇక అల్లింత కోడిపి ఎరుగుతుంది. ఇక మనకు తెలియక గా కోడిపి ఎరిగిన తౌడు ఇంత గోధుమ పిండి గట్టిగా బిసుకుతాను. గట్ల బిసికిన పిండి గాలానికి గుచ్చెత్తే అసలు చేపలన్నీ జాడపత్త లేకుండా ఉరుకుతాయి. ఇక మనకు ఫస్ట్ లో తెలియక గట్లెందుకు ఉరుకుతానే అనుకున్నా. అసలు కథ గిది. ఇక కోడిని ఉత్త కోద్దామంటే పానం ధరిత్తలే. మా చుట్టం చూపు వాళ్ళని రారి. ఇక మీరు వస్తే కోడిని చూసి మల్చుడే.
అంటే అవతలకే. ఏంటి అయ్యి? ఉన్నాయా ఇంకా? అయ్యి పరకా పండ్లు అయ్యి బాగుంటాయా? పుల్ల పుల్లగా బాగున్నాయి కానీ, ఆహా, సూపర్ ఉన్నాయి. దొడ్డికి మాత్రం కర్రీకి వస్తుంది. కన్ఫ్యూజ్ అయ్యారు ఏంది?
కన్ఫ్యూజ్ అయినా.
బాట మార్చు. మెసులుతానాయా? ఓ పొట్టు పొట్టు మెసులుతానాయి. సమ్మక్క సారక్క బెల్లం. చేపలు పొట్టు పొట్టు పడతాయి మరి ఇది తింటే.
మా ఎప్పుడు వాడిన 6వ నెంబర్ గాలం, 80 నెంబర్ వైరు, గిత్తత తౌడు, కొద్దిగా గోధుమ పిండి, ఈ రెండు తప్ప వేరేది ఏం లేదు. మా గది మీరు కూడా చూసిర్రు. ఇక మనోళ్ళు కొందరు అడుగుతుర్రు, మా రవ్వు చేపలు పట్టాలంటే అసలు గాలం ఎట్లా గుంజాలని అడుగుతుర్రు. మా రవ్వు చేపలు పట్టాలంటే ఎప్పుడు బెండుకెళ్ళే చూడాలి, దిక్కులు చూస్తే నడవదు. ఇక నువ్వు పిండి పెట్టి గాలం అటేసి ఇక ఫోన్ బట్టి ముచ్చట్లు పెట్టినావంటే చేపలు పొద్దుకులు కూర్చున్నా పడవు. రవ్వు చేప గాలానికి పెట్టిన పిండిని తినేటప్పుడు బెండు లట్ట లట్ట స్పీడ్ కొడుతుంది. గదే టైంలో మన గుండె బెండు కొట్టుకున్నట్టే కొట్టుకుంటది. ఇక గాలాన్ని బట్టి జప్పున గుంజొద్దు. ఎప్పుడైనా సరే వైరు బెండు వరకు లేపి జట్కా కొడితే చేపకు దిమ్మ తిరగాలి.
లిప్ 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 పొరాడి. అనుకుంటూనే ఉన్నా, నాకు గుచ్చుకున్నాయా? లేపు లేపు. కిరుకుందా?
అది పోతాంది.
అదేంది?
మామ ఫస్ట్ ప్లేస్ లో చూసి చూసి ఇక చేపలు అస్సలు పడతలేమని రెండో ప్లేస్కి వస్తున్నాం.
పట్టా వచ్చిండు. ఇసిరే, బయటికి ఇసిరే. మా అమ్మ. చిన్న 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 చిన్న. నాకు షార్ట్ పడ్డదా? అమ్మా, అట్ట ఇటో మొప్పలలో చేసినాక పానం లేచి వస్తుంది. దాన్ని గుచ్చుకుందిలే, బరాబర్ గుచ్చుకున్నట్టుంది కదా.
ఏమో.
పై పైన గుచ్చుకుంది అది.
భయం.
కూసిందా? ఊరి. నడువ అమ్మ.
మామకి ఇక్కడ రవ్వు చేపలు రెండు పడ్డాయి. ఇక తర్వాత అర్ధ గంట నుండి చూస్తున్నాం, అస్సలు పడతలేవు. ఇక ఇంకో దగ్గరికి పోతున్నాం, ప్లేస్ నెంబర్ 3.
మా మూడో ప్లేస్ లో కూడా చూసినాం, లోతు మస్తు తక్కువ ఉంది. ఒకటే గుర్తు పెట్టుకోరి, లోతు తక్కువ ఉన్న దగ్గర రవ్వు చేపలు అస్సలు పడవు. గట్లని మళ్ళీ ప్లేస్ మారుతున్నాం. మా మొత్తం తిరుగుడు అవుతుంది కానీ చేపలు అస్సలు పడతలేవు. ఇక ఇప్పుడు నాలుగో ప్లేస్ కి వచ్చినాం.
ఓ, పోయిందా? పోయిందా? నీ అమ్మ. ఆ చేపల మిస్ అయింది అన్నది ఉండదు అది, ఇక జాడపత్త లేకుండా పోయింది.
ఈ అన్నారంలో ఇక నుంచి చెప్పాలకు చెప్పాలి కొట్టుకోవాలక్క.
మా ఇక్కడ కూడా ఒక అర్ధ గంట చూసినాం, ఒకటే ఒకటి పడిపోయింది. ఇక మళ్ళీ పడతలేవు. ఇప్పుడు ఇంకో దగ్గరికి పోతున్నాం, ప్లేస్ నెంబర్ 5.
టర్రన టర్రన పారుకొని ఉరుకుతున్నాయి భయపడి.
మా ఇక్కడ కూడా ఒక అర్ధ గంట చూసినాం. ఫస్ట్ మిట్కరిత్త అంటే రవ్వులు అనుకున్నా, తర్వాత తెలిసింది బుర్కలని. ఇక మళ్ళీ ప్లేస్ చేంజ్ చేసినాం, ప్లేస్ నెంబర్ 6.
అట్టర్ ఫ్లాప్ అయ్యేటట్టుంది సినిమా. అమ్మా. కొర్రమీను బాయా? వామ్మా, నా లైఫ్లో ఫస్ట్ టైమే పిండికి పట్టుడు. బాయా దేవుడా, అసలు ఏంది బాయ్ ఇది?
దీనంత విడ్డూరం అయితే ప్రపంచంలో ఇంకోటి ఉండదు బాయ్.
పా ఎడబడ్డది చూపి ఒకసారి వెనకకు తిప్పు.
కిందికే దిగింది.
ఇది అబ్బా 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 గట్టగా బాయ్ ఎయ్యంగా లట్టుకుని అందుకుంది.
అసలు అనుచరుడు నన్ను కూస్తుంది. అరే అమ్మ ఏంద్ర ఇది, ఏంద్ర ఇది ఏంటంటే
జై బాహుబలి.
దెబ్బ పెడి.
గట్ట కాదు, నేను దాన్ని మార్పు అనుకుంటాను దాన్ని చూసి.
నేను అనుకున్నా కదా ఫస్ట్ ఆల్గా కావచ్చు అనుకున్నా, ఆల్గా పిండికి కొడుతుంది అన్నాడు బాబాయ్ ఒకసారి.
ఆహా కొర్ర మీద కొట్టుడింది.
బత్త తెద్దామా అసలు. ఇది సెవెంత్ వండర్ అంటే ఇది ఎయిత్ వండర్. ఇది
మామూలు కాదు ఇక.
అయితే సంచి తెస్తారు.
రేపు ఒకటి పట్టిండు. ఇప్పుడు ఏం పడి ఉంటుంది చెప్పురా?
ఇంకా ఇక నువ్వు గిజ్జేసింది, నువ్వు గిజ్జేలో ఇక్కడ ఉండే గిజ్జే. ఇక
పిండికి ఏం పడి ఉంటుంది చెప్పు?
బుర్కా అయితే కాదా?
బురకైతే కాదురా. 3 ఆప్షన్లు ఇస్తాం, 3 4 ఆప్షన్లు ఇస్తాం పో.
బంగారు తీగ.
ఏంది పిండికి? ఇంకోటి
కొరమేనా? ఆడ ఉన్నట్టుంది అయితే.
కొరమైన పడ్డది
పిండి పడ్డదా?
పిండికే.
ఊరు
ఇటు తీసి ఇటు వేసిందే నన్ను ఇటు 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 అంటుంది. ఇక అరే అమ్మ ఇది ఖచ్చితంగా రబ్బే అనుకున్నా.
ఓ దేవుడా,
నేను కూడా అసలు ఎత్తలేదు
పడే పడ్డది
తిరుగుతున్నా ఇక
అమ్మ.
పిండికి.
గోధుమ పిండికి చల్ అలేసుకో.
ఏం కొట్టిందానే?
ఇట్లేదో చెప్పింది నన్ను ఇటు అంటుంది. మరి అమ్మ ఏంది ఇది అని చెప్పేసి దెబ్బ వేసిన దెబ్బ అయితే
కిందికి దిగిందా?
ఇగో కిందికే.
పాపం బిడ్డ కానీ
గాసారం గాన్ క్యా కరేగా.
అమ్మ నోస్ ప్లేయర్ ఉందానే
బా వత్తలేదు. ఉంది
స్వామి అని వచ్చింది, దగ్గరికి వచ్చింది.
వచ్చిందా అమ్మా? సంచిలేసుకో
ఇక పిండి అనుకో పరమైన
ఇక పిండి అందుకో, కొరమేళకు తిరుగుదాం.
ఇది దాని
ఎక్కడ వేసినావు?
బాయా
ఒక నీళ్ళ
గండ్లు వేసినావా?
నువ్వు చట్నీలనే
గిల్ల పెట్టినావా అనుకున్నా.
ఎక్కడికి వెళ్ళనే గడ అటు నుంచి వస్తుంటా అంటే ఇటు మెసులుతాను ఇట్లా అంటాను. ఏమో ఇంకైనా మంచిది అని చెప్పేసి ఇటు వచ్చినాం. వచ్చి
గిల్ల ఆడిస్తావు
ఇంక నీ సంగతి ముందుకు
గట్ట కాదు బాయా, బుడ్డ పరకలు అవసరం లేదు ఇక.
మొత్తం పిండి అంటావా?
ఆ గోధుమ పిండి దాన్ని తవుడు
తౌడు కథం అలవాటు పడ్డాయి.
కథం ఇక.
దాని కర్మగా లేదు బాధ్యత దాని మీరు ఎంత ముద్దుగా
ఇల్లేనే అంటుంది అట్లా బెండు.
ఇల్లేంద్ర నడి మధ్యలో.
అదే అదే
ఆ తేట నీళ్ళు ఉన్నాయా ఆడేసిందే.
ఇది అసలు ఫస్ట్ టైం తెలుసా పిండికి పట్టుడు.
బెండు బెండే ముంచుకుపోయిందా?
బెండు బెండు.
ఇట్లా ఇటు ఇట్లా తీసి ఇట్లా వేసిన నన్ను గుంజుతుంది. ఇక ఇక నువ్వు చూడు, ఇక ఆలోచించు.
దానికి ఏం చెప్పాలి?
దాన్ని నేను ఏమనను.
ఇటు ఆడితే ఉత్తి అట్లా.
ఏహే వద్దులేరా,
అదేదో
పోదామా మరి?
ఆగు, ఈడ పడదాం ఆగు.
ఇంకొక రొయ్యను పడుతుందో. అది వచ్చి దీన్ని పట్టుకుంది ఇక బిగ్గర. దీన్ని పట్టుకొని ఇది నన్ను ఇట్లా లాగుతుంది ఇక.
పాపం బిడ్డ ఎన్ని రోజులు అయినా తిండి తినాక పిండికి వచ్చుకొచ్చి తిన్నది. ఏ నాకు తెలిసి ఎప్పుడో రవ్వ తిన్నది, గిన్నె గిత్త కింద పడి ఉంటుంది చూడు పిండి, అది తిన్నట్టుంది, టేస్ట్ వచ్చినట్టుంది దీనికి.
అమ్మో ఇదేదో బాగుంది అనుకుంటా.
ఇదేదో మళ్ళీ వచ్చింది అనుకున్నట్టుంది. ఇంకొకటి పట్టు, సేమ్ ప్లేసే.
అటు పోంపా.
ఇగో గిట్టే వేసింది.
ఎంబట గుంజింది అది.
ఇది చేయడం ఆలస్యం, ఇక నన్నే లాగుతుంది అది.
మార్చినా మారిపోతలే.
దాని ఇజ్జాబే.
అది అనుకున్నారా పడ్డాక, నేను దీనికి పడ్డాను ఏందిరా నేనని. కనీసం బుడ్డ వరకు బయట అదే న్యాయం అనుకున్నది.
అంటారు చూసిన క్యాష్ అయినా జ్ఞానికార తొక్కుతా క్యాకర కాదు. ఆ తర్వాత దీనికి పర్ఫెక్ట్ వర్కౌట్ అయింది.
అంతే.
మనం ఇది ఎన్నిసార్లు పరకలు చేయలేదు.
అయినా పర్లే.
ఆ రోజు పడలేదు.
పోయడం కదులుతుంది.
ఓ
ఏ బుర్కి.
చిటికి పటికి అగో అగో ఇటు వచ్చింది అది మధ్యలకు.
సార్ టైం ఇస్తుంది పంప మీకు.
ఒకటి పట్టుకొని పో పైగా.
ఇంకొక మంది పడదాం.
ఇంకోటి ఇంకోటి కొరమైన వద్దులే ఇక చాలు.
ఇక్కడ వద్దు.
తల పడదాం. 4:30 అవుతుంది టైము. తల్లి తక్కువ నాదే. పాసమావిల్ ఎటు వెళ్తాను. ఓ అది అల్లేసావు మళ్ళా.
ఏం?